Makara రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా సానుకూల మార్పులు ఏర్పడతాయి. రక్త బలహీనతలు కావచ్చు లేదా నరాలకు సంబంధించినటువంటి బలహీనతలు కావచ్చు తరచూ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాస్తంత ఆరోగ్య విషయంలో మాత్రం అటెంటివ్ గా ఉండండి. ప్రత్యేకించి ఆహార నియమాలకు సంబంధించినటువంటి రిస్ట్రిక్షన్స్, రూల్స్ ఏమీ పాటించగా ఆరోగ్యాన్ని పాడు చేసుకునే విధంగా పరిణామాలు ఏర్పడవచ్చు. ఈ నిమిత్తం మాత్రం అప్రమత్తంగా లేనట్లయితే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. అందులో నుంచి మాత్రం ఎంత ప్రయత్నం చేసినా రికవర్ కాలేకపోవచ్చు. ఇది మాత్రం చాలా అటెంటివ్ గా ఉండాలండి. అంటే మనకి ఇప్పుడు ఏదో ప్రాజెక్ట్ వచ్చింది, రాత్రికి రాత్రి ఇచ్చేసేయాలి, డెడ్ లైన్స్ ఉన్నాయి, ఇయర్ ఎండ్ వస్తుంది, ఎన్నో ఉన్నాయి, మనం కాకపోతే పది మంది ఉన్నారు, మనం ఇప్పుడు చెయ్యాలి కదా ఉంటుంది. అందరికీ ఈ టెన్షన్ ఉంటుంది, కొన్ని కోట్ల మందికి ఇదే టెన్షన్ ఉంది. కానీ ఇలా వచ్చినప్పుడే మనం ఏం చేస్తున్నాము, మనం ఎలా సమర్థిస్తున్నాము, మన నైపుణ్యత ఇక్కడే కనిపిస్తుంది. అంటే ఇదేదైనా వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మిస్ అయితే, హెల్త్ పోతే మనకు అక్కడ సమర్థత లేదు, అనేబుల్ టు మేనేజ్ it. ఆ మేనేజ్ ఎలా చేయాలన్నది నేర్చుకోగలిగితే అప్పుడు మనకి ఏదైనా ఉపయోగం. ఏదో ఒక మంచి విషయం జరుగుతోంది, తద్వారా ధనం వస్తోంది, మనం ప్రయత్నం చేస్తున్నాం అంటే ఆ వచ్చే పది రూపాయలకి రేపొద్దున ఇరవై రూపాయల ఆరోగ్యాన్ని ఖర్చు పెట్టవలసి వస్తే మనం ఏం సాధించినట్టు? ఇదే మాట ఇంట్లో వాళ్ళో లేకపోతే భర్తో భార్యో లేకపోతే పిల్లలకి తల్లిదండ్రులు చెప్తేనో చాలా సీరియస్ గా ఉంటుంది ఈ విషయం. మీకేం తెలుస్తుంది మా పరిస్థితి అన్నట్టుగా కాస్త పెద్ద పెద్ద మాటలు కూడా వస్తాయి. మనం చూస్తుంటాం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా ఇంట్లో చూస్తాం. అంటే మనకు ఆ టైంకి టాక్ట్ఫుల్ గా బిహేవ్ చేయడం రాదని, మనం సమర్థించలేకపోతున్నామని, ఎక్కడో మనకి చాలా లేజినెస్ అనేది ఉండిపోయిందని, మనం ఒక దగ్గర స్ట్రక్ అయిపోయి ఉన్నామని అక్కడ అది సింబాలిక్గా అక్కడ అది అక్కడ రిప్రజెంట్ చేస్తోంది. దాన్ని మనం యాక్సెప్ట్ చేసి ఆ నిమిత్తం మనం ఏదైనా ఎఫర్ట్ పెట్టి మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఆలోచనలతోటి కాస్తంత దాన్ని సరిదిద్దుకోగలిగితే అప్పుడు బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి. మీకైనా నాకైనా ఎవరికైనా ఉండే పని ఉంటుందండి. కొన్ని కొన్నిసార్లు we have to bounce, we have to do a lot of work. నేను అర్థం చేసుకోగలుగుతాను. బట్ గ్రహస్థితుల రీత్యా మాత్రము ఒక్కసారి చేయి దాటినటువంటి ఆరోగ్యాన్ని మాత్రం మీరు రెక్టిఫై చేయలేరు. చేయి జారిపోయింది ఆరోగ్యం, మనం ఏం చేయగలుగుతామంటే ఎన్ని ఏం చేసినా కూడా రాదది. కాబట్టి అవేవి రాకముందరే జాగ్రత్త తీసుకోండి, జాగ్రత్త పడండి. ఇక జీవితం కర్మానుసారం నడుస్తుంది, మన జాతకంలో ఉన్నటువంటి బలాలను బట్టి నడుస్తుంది. అది అలానో ఉండనే ఉంది. బట్ మన చేతిలో ఉన్నది మనం చేయగలిగింది మనం ఎప్పుడూ చేయాలి. కన్స్ట్రక్షన్ విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఒకానొక స్థలాన్ని తీసుకొని అక్కడ కొత్తగా నిర్మాణం ప్రారంభించడానికి గాను చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కన్స్ట్రక్షన్ కి సంబంధించి అప్రూవల్స్ కావచ్చు, కాంట్రాక్టర్స్ ని సంప్రదించడం కావచ్చు, మెటీరియల్స్ కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఎందులో ఎన్నైతే ఉంటాయో ఆ నిమిత్తం చేసే ప్రయత్నాలన్నీ కూడా నిదానంగా నెరవేరుతాయి, మంచి పరిణామాలు సంభవిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కళ సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రజాదరణ మరింతగా పెరుగుతుంది. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలకు మీకు ఆహ్వానాలు లభిస్తాయి. సన్మాన సత్కార యోగ్యతలను పొందగలుగుతారు. ఈ మకర రాశి వారికి ఈ వారం కలిసొచ్చే రంగు లేత గులాబీ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు.